అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గంలో చినుకు చినుకు వాన గుట్టు చప్పుడు కాకుండా ఉండు వాన అంటే నేను ఉండనంటుంది ఈ వాన. గ్రామ మండల స్థాయి పార్టీ ప్రమాణ స్వీకార ఉత్సవాలు ఎమ్మెల్యే సాక్షిగా ఇతర పార్టీల నుంచి వచ్చిన వారికి పదవులు ఇస్తున్నారని టీడీపీ పార్టీ సీనియర్ నాయకులు పార్టీ కోసం కష్టపడి నాయకులు కాదు అని, వైఎస్ఆర్సీపీ నుంచి వలస పక్షులకి పార్టీ పదవులు ఇస్తే ఊరుకోమని హెచ్చరిక జారీ చేశారు కార్యకర్తలు. ఎమ్మెల్యేకు వెంటనే ఎమ్మెల్యే ఉంటే ఉండండి, పోతే పొండి, పార్టీ నుండి సస్పెండ్ చేస్తానని ఒక్కసారిగా కోపం తెచ్చుకున్నారు ఎమ్మెల్యే గారు. కార్యకర్తలు కూడా అదే స్థాయిలో రెచ్చిపోయారు. మీరే పొండి, 21 రోజుల్లో ఎమ్మెల్యే అయిపోయారు అంటే మేము పెట్టిన భిక్ష మీకు. అసలు చంద్రబాబు నాయుడు గారు మీకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం ఏంటి? మేము కోరిండు తెచ్చుకున్నాం, పార్టీ సీనియర్ నాయకులు కదా అని మా నియోజకవర్గానికి తెచ్చుకుంటే మీరు మమ్మల్ని పొమ్మండడానికి మీరెవరు? మీరే వెళ్ళిపోండి. పార్టీ కోసం పుట్టాం, పార్టీ కోసం ఏదైనా చేస్తాం. పార్టీ కోసం వైసీపీ నాయకులు మా మీద అక్రమ కేసులు పెట్టినప్పుడే మేము ఎదిరించి పార్టీ భవిష్యత్తు కోసం పనిచేశాం. పార్టీ నియామకాలకు కట్టుబడి ఉన్నాం. మీలాగా అడ్డుదారులో మేము వైసీపీ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళమి కాదు. అందలం ఎక్కించడం ఏంటి? పార్టీ కోసం ఏదైనా చేస్తాం, మీరే ఇక్కడ నుండి వెళ్ళిపోండి గట్టిగా సమాధానం ఇచ్చారు పార్టీ కార్యకర్తలు ఎమ్మెల్యే గారికి. వలస పక్షిగా పార్టీలోకి వచ్చిన కిలపర్తి భాస్కర్ రావుకు వాళ్ళు మనుషులకు పదవులు ఇస్తానంటే చూస్తూ ఊరుకోలేం అని పార్టీ కార్యకర్తలు గట్టిగా హెచ్చరిక జారీ చేశారు. ఎమ్మెల్యేకి ఏమీ చేయలేని పరిస్థితి ధీరస్థితిలోకి వెళ్లిపోయారు బండారు. ఒక పక్క సీఎం చంద్రబాబు సీఏ సమ్మిట విశాఖలో బిజీగా గడుపుతూ భవిష్యత్తు తరాల కోసం, పార్టీ కోసం, జనం కోసం, ప్రజల కోసం 40 దేశాల ప్రజాప్రతినిధులతో విశాఖ జిల్లాలోని బిజీగా ఉండి సమ్మిట్లో ముందుకు తీసుకెళ్తూ 9 లక్షల కోట్ల పెట్టుబడులు ఒప్పందాలు చేసుకుంటూ ఉంటే మాడుగులు టీడీపీలో కుమ్ములాటలు ఏంటి అని టీడీపీ కార్యకర్తలు, సీనియర్ నాయకులు ముక్కున వేలేసుకుంటున్నారట.
వెళ్ళిపో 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 నుంచి వెళ్ళిపో. పోలి పోలి మేడం పోలి పోలి తీసి చెప్తాను. హలో పార్టీ చంపేసి నా కొడుకు
స్వామి, స్వామి,
అయ్యా, ఇదంతా ఇదంతా వైకాపా డ్రామా ఇది.
స్వామి, స్వామి,
వైకాపా డ్రామా ఇది. ఖాళీ చేయండి పోలీసులు, ఖాళీ చేయండి, ఖాళీ చేయండి పోలీసులు, ఖాళీ చేయండి పోలీసులు, ఖాళీ చేయండి, పర్లేదు.